Welcome back to Shanvika Priya vlogs అండి. ఈరోజు బామ్మగారు రవ్వ లడ్డూలు చేస్తున్నారు. మెజర్మెంట్స్ చెప్తారు. ఫస్ట్
మూడు గలాసులు రవ్వ పోసాను, రెండు గలాసులు పంచదార పోసుకోవాలా.
మూడు గ్లాసుల రవ్వకి రెండు గ్లాసులు పంచదార.
అసలు రెండు గ్లాసులు పంచదార అంటే కొంచెమే చేస్తున్నది.
వాటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే
జీడిపప్పు, యాలక్కాయలు
ఎండు ద్రాక్ష ఉంటే ఎండు ద్రాక్ష వేసుకోవచ్చు, లేవు కాబట్టి వేయట్లేదు బామ్మ.
వేసుకోవచ్చులే. లేవు లేవు లోపల లేవా? నెయ్యి వేస్తే బాగుంటుంది. అంటే రవ్వ వేయించుకుంటే బాగుంటుంది. పాలు కొంచెం తర్వాత కలిపేటప్పుడు పాలు కూడా పోసుకోవాలి, మౌనంగా పోసుకోవాలి పాలు. పాలు పంచదార కూడా వేసుకోవాలి.
రవ్వ దోరగా వేయించుకోవాలి.
వేయించుకుంటే బాగుంటుంది అసలు,
వేసి రవ్వను బాగా వేయించుకోవాలంట.
కమ్మగా ఉంటుంది తింటుంటే కూడా రుచిగా ఉంటుంది. బా ఈ దాంట్లో వేసేసి వేయించాలి.
నెక్స్ట్ అందులోకి ఏమి వేయాలి?
మళ్ళా జీడిపప్పు వేయించి,
మేమైతే అలా చేసుకోమమ్మా. ఫస్ట్ నెయ్యి వేసి ఆ జీడిపప్పు బాదం పప్పు అవన్నీ రోస్ట్ చేసుకొని,
అది అవసరం లేదు, అన్నీ అట్ట వేసుకోవచ్చు, అట్టయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం.
ఆహా అలా చేసుకుంటాం మేమైతే అని చెప్తున్నా. నీ స్టైలా ఇది?
మా మా లెక్కన మేము చేసుకుంటాము. అదైతే బాగుంటుంది. రవ్వ కూడా పట్టుద్ది నెయ్యి బాగా వేగి పచ్చివాసన లేకుండా బాగుంటుంది. మాడ
ఇంకో గ్లాస్.
పప్పు వేయించా కదా,
మేడం గారు
కొంచెం చూసి పోసుకోవాలి, అట్ట పడితే అట్ట పోసుకోకూడదు. పాలు ఎక్కువ పట్టవు.
నా మీద పోసావమ్మో,
పోయండి, ఎందుకు పోతా
పక్కనే ఉంది. అరే దాంతో అసలు పడుతుందా?
పడతాయిలే.
అద్దుకో,
లేదా ఏంది ఉండు.
నాకు తెలియదంటావు, పోసుకుంటావు పైన. అసలు దాంట్లో నుంచే దాన్ని పోసు.
మనోడు మిర్చీలు ఏమంటే రాస్తాం లేదయ్యా. మిర్చి నెయ్యి కూడా వేస్తున్నాను, నెయ్యి కూడా వేయాలా. పంచదార పాలు పోయంగానే కరిగిపోద్ది. మోయినంగా పోసుకోవాలి, పాలు ఎక్కువ పోసుకున్నా మళ్ళీ ఉండక రాదు. అమ్మమ్మ లడ్డు మీద జీడిపప్పు జీడిపప్పు పెట్టింది మనవాళ్ళు. ఆ జీడిపప్పు ఒకటి తిని వెళ్ళిపోతాడు.
అదిగరముని ఫస్ట్ నీకే, తర్వాత జోషికి, తర్వాత వాళ్ళ మన వాళ్ళందరికీ.
అదే అందరికీ అందరికీ
ఎందుకంటే మీరే రోజు లైవ్ సపోర్ట్ చేస్తుండ్రు కాబట్టి.
అందరికీ పెడదాము, మనకు లైన్లోకి వచ్చే వాళ్ళందరికీ జీడిపప్పులు. ఎందుకంటే మా మనవాళ్ళ అమ్మమ్మ జీడిపప్పులని ఏం చేసింది, తినేసింది అక్కడే లోపలే. జీడిపప్పులు కాని రావట్లేదు. నేను ఎంత పావు కిలో ఉంటుందేమో రవ్వ అంతే. ఏంటి పెట్టమంటున్నాడా అంటే అప్పుడంటే అందరు ఉంటారు అందులో. మా సాయంత్రం ఏం పని ఉండదు. మనవాళ్ళు మీరు వచ్చి క్యామెలు చేస్తుంటే అమ్మమ్మ చెప్పుద్ది. అమ్మమ్మ ఒక్క దగ్గర రవ్వలడ్లు ఎట్లున్నాయో తిని చెప్పండి అయ్యా మీరు. కొంచెం మీరు కొంచెం మీరు మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ బాగానే ఉండదులే.
ఫైనల్లీ అమ్మమ్మ టేస్టీ టేస్టీ రవ్వ లడ్లు చేసింది.
సూపర్గా ఉన్నాయి.